మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. November నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుండి మీనరాశి వరకు ఏ ఏ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఎందుకంటే ఈ నవంబర్ నెలలో బుధుడు కుజుడు కలయిక, శుక్రగ్రహ మార్పు, తన సొంత ఇంటిలోకి శుక్రుడు రావడము, దీనివల్ల మరి ఈ యొక్క గురువు అతిచార యోగంలో ఉండడము, ఈ యొక్క గురువు చూపు ఐదో భావము, ఏడో భావము, తొమ్మిదో భావాలపై మరి మీమి లగ్నము, మీమి రాశుల దృష్ట్యా మరి ఎవరికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి అనేటువంటి విషయాలను తెలుసుకోబోయే ముందు ఒక మాట. రాశి ఫలాలు అనగానే మీ జన్మరాశ లేదా మీ యొక్క వ్యవహారిక నామముతో కలిగినటువంటి రాశ అనేటువంటిది రెండూ చూసుకోవాలి. పలానా రమేషు తన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూస్తే తనది మేషరాశి, భరణీ నక్షత్రము. మరి రమేషు అంటే తులారాశి, చిత్తా నక్షత్రం వస్తుంది. మరి ఈ రెండిట్లో ఏది చూసుకోవాలి అనేటువంటి కన్ఫ్యూజన్, ఈ కన్ఫ్యూజన్లో తప్పకుండా మరి ఎట్లా ఏమిటి అనేటువంటి విషయాలకై తప్పకుండా సంప్రదించేటువంటి ప్రయత్నం చేయండి. ఒక మాట వందకు రెండు వందల పర్సెంట్ చెప్తున్నా, రాసి పెట్టుకోండి. వన్స్ నాతో మాట్లాడిన తర్వాత మరొక ఆస్ట్రాలజర్తో ఎవరితో మాట్లాడాల్సినటువంటి అవసరం లేకుండా ఖచ్చితంగా బల్లగుద్ది చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్. వన్స్ నాతో మాట్లాడి మీకుండేటువంటి వ్యక్తిగత విషయాలు, ఒక వివాహమా లేదా ఒక ఉద్యోగమా లేదా ఒక బిజినెస్ లాసా లేదా మనీ రిలేటెడా ఏమిటి అనేటువంటిది మీరు చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి, చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తవి అనేటువంటి విషయాన్ని వందకు రెండు వందల పర్సెంట్ నేను బల్లగుద్ది మరీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది కూడా రెమెడీస్ చేసి అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉన్నారు. కనుక ఎవరు ఎవరికి కనెక్ట్ అయితే వారి వారి విషయం ద్వారా మీరు, అంటే ఇప్పుడు చాలామంది ఉన్నారు ఆస్ట్రాలజర్స్, నేను నాకు వారికి ఏమిటి అంటే స్పెషాలిటీ, మీరు వన్స్ కాల్ అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీ వ్యక్తిగత జీవితంలో ఒక నాలుగు విషయాలన్నా నేను గడిచినటువంటివి కానీ, మ్యాక్సిమం మీ వ్యక్తిగత జీవితం కానీ ఒక నాలుగు విషయాలు నేను చెప్పిన తర్వాతనే మీతోటి మాట్లాడతాను. నేను మీ విషయం ఏమిటి అని చెప్పి మీది మొత్తం విన్న తర్వాత మళ్ళీ నేను దానికి కాస్త మసాలా యాడ్ చేసి చెప్పడం నా నా నైజం కాదు, అలా ఉండదు. కనుక అది గమనించుకోండి. కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి నవంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకోబోయే ముందు మరి ఈ యొక్క నవంబర్ నెలలో శనిశ్చరుడు వక్ర దృష్టి వీడి సవ్య దృష్టికి రావడము, ఈ యొక్క గురు అతిచారములో మనకు వక్ర దృష్టికి వెళ్ళడము, అదేవిధంగా బుధుడు కూడా కొంత వక్ర దృష్టిలోకి వెళ్ళడము, మనకు బుధ కుజుల కలయిక ఇన్ని ఇబ్బంది కలిగించేటువంటి సంఘటనలు ఈ నవంబర్లో ఉన్నవి. మరి కర్కాటక రాశి వారికి ఆల్ ఆఫ్ సడన్గా వివాహం సెట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఫస్ట్ ఇది గమనించుకోండి. స్థాన చలనము స్త్రీమూర్తులకు ఆల్ ఆఫ్ సడన్గా నవంబర్లో వివాహము సెట్ అవ్వడము, స్థాన చలనము, లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి కానీ, ఉద్యోగంలో తీవ్రమైనటువంటి ఇబ్బందులు బా పడేటువంటి వారికి కానీ, ఉద్యోగంలో పొమ్మను లేక పొగబెట్టేటువంటి సందర్భాలు ఉండేటువంటి సందర్భాలలో కానీ కొంత పదవి హీనత లభించేటువంటి పరిస్థితి ఉంది. వ్యర్థ ప్రయాణాలు ఉన్నవి. స్త్రీ మూలక డబ్బు ఖర్చు కూడా గోచరిస్తూ ఉన్నది. కనుక బీ కేర్ఫుల్ కర్కాటక రాశి వారు. ఇక అదేవిధంగా కర్కాటక రాశి వారికి కొంత హార్ట్ రిలేటెడ్ కానీ, కొంత వెయిట్ పెరగడం కానీ, లేదా మనకు స్వీట్ రిలేటెడ్ స్వీట్స్ ఎక్కువగా తినడం కానీ, షుగర్ రావడాలు కానీ ఇలాంటివి కొన్ని ఉంటవి. సో జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి శనైశ్వరుని యొక్క దృష్టి మీ పదకొండో భావంపై పడడము, తొమ్మిదో భావంలో ఉన్నటువంటి శనైశ్వరుడు పదకొండో భావాన్ని ఉచ్చబొందినటువంటి చూపుతో చూడడము, ఇది ఎంత అద్భుతమైనటువంటి పరిస్థితి అంటే అసలు వ్యాపారంలో తిరుగులేని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎంతో దుఃఖము, ధనాదాయ క్షీణత, వంద రూపాయలకు కూడా ఇబ్బంది పడేటువంటి సందర్భాలు, తలచిన పనులు కుంటుపడుట, లాభించే చోటనే నష్టము వాటిల్లేటువంటి పరిస్థితులు. గత రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు లోపు ఆరోగ్య సమస్యలు, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, ఆపరేషన్స్ జరగడము, అది మంచికైనా చెడుకైనా. కన్సీవ్ ఉన్నారు, కన్సీవ్ అయిన తర్వాత మంచికే ఆపరేషన్ జరుగుతుంది, కొడుకో బిడ్డో పుట్టడము, ఆ వివాహాలు జరగడము, ఇట్టి వివాహాలలో మిస్టాన్ మిస్అండర్స్టాండింగ్స్ జరగడము, జాబ్ రిలేటెడ్ చేంజెస్ జరగడము, మళ్ళీ ఇప్పుడు కూడా వ్యాపారం మొదలు పెట్టాలి అని ఆలోచించేటువంటి వారికి వ్యాపారాలలో అద్భుతమైనటువంటి లాభాలు, అదేవిధంగా స్త్రీ సల్లాపము, సంతాన సౌఖ్యము, దీంతో పాటుగా మనో నిర్మలత, ఇష్టవాంఛ ఫలసిద్ధి, ఏదైతే మీరు ఇష్టంగా అనుకుంటున్నారో అది తప్పకుండా నెరవేరేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నవి. మరి దీనికి తోడు ఈ యొక్క శనేశ్వరుడు నేరుగా మీ మూడో భావాన్ని చూస్తున్నాడు సప్తమ దృష్టితో. మరి దీనివల్ల శనేశ్వరుని యొక్క సప్తమ దృష్టి మీ ఇంటి మూడో ఇంటిపై పడడం ద్వారా కీర్తి, ధనాదాయము, మీరు పడేటువంటి శ్రమకు గుర్తింపు, ప్రయాణాలలో అద్భుతమైనటువంటి లాభాలు, అదేవిధంగా వ్యవహార సాఫల్యము. అసలు ఎవరైతే కర్కాటక రాశి వారు ఉన్నారో ఈ సమయంలో గవర్నమెంట్ రిలేటెడ్ లబ్ధి ఏదే ఒక రకంగా పొందే పరిస్థితి ఉంది. పదవి లేదా ఎలక్షన్స్లో నిలబడే ప్రయత్నం చేయడం ద్వారా సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది కర్కాటక రాశి వారి కనుక విషయం గమనించుకోండి. ఇక మరొక విషయం ఏమిటి అంటే అందరి వలన ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. వాహనాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి, అది టూ వీలర్ కానీ ఫోర్ ఫోర్ వీలర్ కానివ్వండి, చిన్నపిల్లలకు సైకిల్ కానివ్వండి, వాహనాలు కొనుగోలు చేసే పరిస్థితి. దీంతో పాటుగా మరి ఇంట్లో చాలా ఆనందకరమైనటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ నుండి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి, ఆనందకరమైనటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. సో అది గమనించుకోండి. కొంత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా పొంచి ఉన్నవి, జాగ్రత్త. చిన్న చిన్న అకారణంగానే కొన్ని కొన్ని కలహాలు అయితే ఏర్పడతాయి. సో అవి చూసుకుంటూ ముందుకు వెళ్ళండి. దీనికి తోడు కొంత వేడి పానీయాలు అంటే వేడి ఆహారాలు, వేడి వస్తువుల వల్ల కొంత ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త. మహిళామణులు, స్త్రీమూర్తులు వంట చేసే సందర్భాలలో నమ్మక ద్రోహము ఏర్పడేటువంటి సందర్భాలు ఉన్నవి. ధన నష్టము ఉన్నవి. శత్రువుల వల్ల కొంత భయము, ఆలోచన హీనత ఉన్నది. అంటే కొన్ని కొన్ని పనులు ఆలోచించకుండా చేయడం ద్వారా కొంత ఇబ్బంది వాటిల్లేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. వ్యక్తిగత విషయాలకై అంటే ఎవరిది వారికి ఉంటుంది తప్పకుండా. వివాహం ఎప్పుడవుతుంది, లేదా సంతానం ఎప్పుడవుతుంది, లేదా మాకు బిజినెస్ ఎప్పుడు మొదలు పెట్టాలి, లేదా మేము లైఫ్లో ఎప్పుడు సెటిల్ కావాలి, ఇలాంటి కొన్ని విషయాల గురించి తప్పకుండా మీరు ఖచ్చితంగా కన్సల్ట్ కావాల్సిందే. ఎందుకంటే అందరూ వేరు, నేను వేరు, ఇది మాత్రం గన్ షాట్. అందరిలాగా నేను చెప్పను, అట్లా ఉండదు నాది. కనుక ఒకసారి నన్ను నాతో మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా ఆనందంగా వారి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. సో నన్ను కలవక ముందు, నన్ను కలిసిన తర్వాత అనేది మీరు డైరీలో రాసి పెట్టుకోవచ్చు. All the best.